Hi friends, welcome back to Meeku Telusa. ఈరోజు ఇంకో కొత్త టాపిక్ గురించి తెలుసుకుందామా? మనం దీపావళి రోజున ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామో మీకు తెలుసా? దీపావళిని మనం బేసిక్గా అక్టోబర్ నవంబర్ నెలల్లో జరుపుకుంటాం. ఎందుకంటే వర్షాకాలం ఎండ్ అయిన తర్వాత వింటర్ సీజన్ స్టార్ట్ అయ్యే టైంలో జరుపుకుంటాం. ఇలా జరుపుకోవడం వల్ల వర్షంలో పేరుకుపోయిన చెత్తను తీసివేయడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా దీపాలను వెలిగించడం ద్వారా వర్షాకాలంలో వర్షాల ద్వారా వచ్చిన క్రిములు, కీటకాలు కూడా నాశనం అవుతాయి. తద్వారా మనల్ని రోగాల బారి నుండి కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఒకేసారి సీజన్ చేంజ్ అవ్వడంతో వింటర్లో ఈ పండుగ ద్వారా వాతావరణాన్ని హీట్గా మార్చడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇవండి మనం దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటామో తెలుసుకున్నాం కదా. మరిన్ని సరికొత్త విషయాలతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.